సో ప్రతి విషయానికి రెండు ఉంటాయండి, మంచి చెడు. సో మంచి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో చెడును కూడా అంతే తెలుసుకోవాలి. డూస్ అండ్ డోంట్స్ అన్నమాట. అంటే చేయవలసిన మంచి చేస్తే లాభం అయితే ఖచ్చితంగా వస్తుంది. అలాగే చేయకూడని చెడు ఏదైనా చేస్తే కనుక దాని నష్టం కూడా అంతే, అంతకంటే ఎక్కువగా కూడా ఉంటుందండి. అంటే చేయవలసినవి చేయాలి, చేయకూడనివి కూడా మనం తెలుసుకొని చేయకుండా ఉండాలి, అంతే కదండి. సో మనం అదే కదా చెప్తాం, యాజ్ ఏ పేరెంట్గా కావచ్చు, యాజ్ ఏ వెల్విషర్గా కావచ్చు, మనం ఏం చెప్తాం అంటే ప్రతి ఒక్కరికి కూడా, ఫర్ ఎగ్జాంపుల్ చదువుకునే పిల్లలు ఉన్నారు, ఏం చెప్తాం? బాగా చదువుకోండి, చదువుకుంటే లైఫ్లో ఫ్యూచర్ బాగుంటుంది. చదువు అంటే జ్ఞానం అండి ఇక్కడ. ఓకే, సో అటువంటి మనం చెప్పేటప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తాం, చెడు స్నేహాలు చేయవద్దు, ఎందుకంటే చేస్తే దాని తాలూకు పర్యవసానాలు కూడా ఉంటాయి కదండి. అంటే మంచి చెడు రెండు కూడా తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ఇప్పటివరకు మనం చాలా మంచి గురించి తెలుసుకున్నాం, ఈరోజు చెడు గురించి కూడా తెలుసుకున్నాం. ఏంటది? ఓకేనా? సో నేను ఒక స్క్రీన్ షేర్ చేస్తూ మీతో మాట్లాడతానండి. సో ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ కనిపిస్తుంది కదా అందరికీనా?
అవును సార్, కనపడుతుంది sir.
Okay, thank you. So ఇక్కడ ఈ స్క్రీన్ లో మీరు చూడండి, రెండు వేల ఇరవై ఆరు కల్లా భారత్లో ఏటా ఇరవై లక్షల క్యాన్సర్ కేసులు. ఫ్రెండ్స్, ఒకసారి ఇది చాలా సీరియస్ గా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒకప్పుడు క్యాన్సర్ అంటే ఎక్కడో కోటి మందిలో ఒకరికి వచ్చేది, అవునా కదా? చాలా రేర్గా వినేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనకి ప్రతి ఇంట్లో కూడా కనబడుతుంది క్యాన్సర్. దీనికి గల కారణాలు మీ అందరికీ చాలా మందికి తెలుసు. మనం ఫస్ట్ ఏం చెప్తామంటే రైతుల్ని బ్లేమ్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సార్, వాళ్ళు ఎరువులు పురుగు మందులు వేసి పండించేస్తున్నారండి, అవి మనం తినేస్తున్నాము, దానివల్లే మనందరికీ క్యాన్సర్ వచ్చేస్తుంది. ఎస్ సార్ నో ఫ్రెండ్స్, అవునా కాదా? కాదండి. రైతులు పాపం అమాయకులు సార్, వాళ్ళకి ఏం తెలుసు? ఎవరో శాస్త్రవేత్త చెప్పారు, ఇలా మీరు ఎరువులు పురుగు మందులు వేసి పండించండి, బాగా దిగుబడి వస్తుంది, లాభాలు వస్తాయని. పాపం వాళ్ళంత ఎడ్యుకేటెడ్ కూడా ఉండేవారు కాదు కదా. ఇప్పుడంటే కొంచెం ఎడ్యుకేటెడ్ కూడా అగ్రికల్చర్లోకి వచ్చి వాళ్ళంతా కూడా చేంజెస్ తీసుకొస్తున్నారు, మళ్ళీ ఆర్గానిక్ వ్యవసాయంలోకి తీసుకుని వెళ్తున్నారు. బట్ గతంలో మనకంత ఎడ్యుకేషన్ ఉండేది కాదు. ఇల్లిటరేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఏమైందంటే వాళ్ళు ఏదో చెప్పింది విని వాళ్ళు ఫాలో అవడం మొదలుపెట్టారు. దానివల్ల వాళ్ళు కూడా చాలా నష్టపోయారు, అవునా కదా? Yes sir no friends? So అయితే దేనికి దీనికి కారణం ఇది మాత్రమే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఏంటంటే పొద్దున మనం లేచిన దాని నుంచి రాత్రి పడుకునే వరకు మనం అనేక నిత్యావసర వస్తువులు వాడుతూ ఉన్నాం, అవునా కదా? సో ప్రతి దాంట్లో కూడా రకరకాల కెమికల్స్ అనేవి మిక్స్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు వీటి తాలూకు ఉపయోగాలు తెలుసుకుందాం.
ఈ కెమికల్స్ వల్ల ఉపయోగాలు తెలుసుకుందాం. జనరల్గా మనకి ఏంటంటే పేస్ట్, డెంటల్ క్లీన్ ఉదయం లేవగానే దాంతోనే కదా మన దినచర్య మొదలవుతుంది. పళ్ళు క్లీన్ చేసుకోవాలి. సో దానికోసం మనం రకరకాల పేస్ట్లు అయితే కొంతకాలం వరకు వాడాం. ఫ్రెండ్స్, ఈ విషయం నేను మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ IMC మెంబర్సే నాకు తెలుసు, ఎందుకంటే మీరు అందరూ బయటదేమి వాడరు. కానీ మనము ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు మనము మంచితో పాటు ఇది కూడా చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మన ప్రోడక్ట్ మంచిది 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 అని ఎంతసేపు చెప్పినా బయట ప్రోడక్ట్ వాడితే వచ్చే నష్టాలు కూడా కొంతసేపు చెప్తే వాళ్ళకి రియలైజేషన్ కలిగించగలిగితే వాళ్ళు మన ప్రోడక్ట్ వాడినా వాడకపోయినా పర్లేదు, అట్లీస్ట్ దాన్ని వాడకుండా ఉంటే చాలు, they will be healthy. Yes or no? అవునంటారా కాదంటారా? ఎస్. సో ఇక్కడ ఇంకొక స్లైడ్ మీకు చూపిస్తానండి. టూత్ పేస్ట్ పేయి క్యాన్సర్, సబ్బులు కూడా ప్రమాదమే వాటిలో ఉండే ట్రైక్లోజన్ వల్ల. అంటే టూత్ పేస్ట్లో ఉండే ఫ్లోరైడ్ కావచ్చు, ట్రైక్లోజన్ కావచ్చు, వీటి వల్ల మనకి క్యాన్సర్స్ అయితే వస్తున్నాయి. క్యాన్సర్ మాత్రమే కాదు, ఇంకా చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. అవేంటో మనం డీటెయిల్డ్గా చూద్దాం. ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ అనేది ఎంత డేంజరస్ కెమికల్ అంటే దాని మీద రాసి ఉంటుంది ఫ్రెండ్స్, ఆ పేస్ట్ మీదే రాసి ఉంటుంది ఫ్లోరైడ్ చాలా డేంజరు. మీరు ఆరు సంవత్సరాల్లో పిల్లల్ని ఈ పేస్ట్ని దగ్గరుండి వాడిపించాలి. ఇక్కడ మీకు క్లియర్గా రాస్తుంది చూడండి, చాలా బ్రాండెడ్ పేస్ట్, మీ అందరికీ తెలిసిందే. ఎక్కువ మంది మన ఇండియాలో ఎక్కువ మంది వాడుతున్న పేస్ట్ కూడా ఇదే కదా. దీని సైడ్ దీని బ్యాక్ సైడ్ క్లియర్గా రాసి ఉంటుంది అనమాట. ఆరు సంవత్సరాల్లో పిల్లలు పెద్దవాళ్ళ దగ్గరుండి బ్రష్ చేయించాలి. అది కూడా చాలా పీ సైజ్ పెట్టాలన్నమాట. అంటే ఏమంటారు దాన్ని, ఒక బఠానీ గింజంత మాత్రమే పెట్టి వాడాలి అని చెప్తారు. కానీ మన పిల్లలు చాలా మంది పేస్ట్ తినేస్తుంటారు. అఫ్కోర్స్ పెద్దవాళ్ళు కూడా కొంతమంది తింటారు అనుకుంటారు. Yes or no? Yes. అయితే వాళ్ళు ఇంకోటి కూడా రాశారండి, ఎప్పుడైనా సరే అది మోతాదు మించి తీసుకున్నట్టయితే వెంటనే పాయిజన్ కంట్రోల్ సెంటర్ని ఇమీడియట్గా మీరు కాంటాక్ట్ చేయండి. ఎందుకు ఫ్రెండ్స్? ఎందుకంటే అది పాయిజన్ అయిన వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. ఇప్పుడు గిన్నె నిండా పాలు ఉన్నాయండి, అవి చాలా టేస్టీ పాలు, చాలా మంచి పాలు. ఆ పాలు తాగితే చాలా హెల్త్ వస్తుందని మీకు ఎవరో చెప్పారు. కాకపోతే ఏమీ లేదండి, అందులో ఒక్క డ్రాప్ పాయిజన్ మాత్రం ఉంది. తీసుకుంటారా ఫ్రెండ్స్ మీరు? ఎవరన్నా తాగుతారా పాలు? తాగం కదండి. ఒక డ్రాపే ఉంది, అదేం చేయదు మీకు. కాకపోతే స్లో స్లోగా స్లో స్లోగా ఎప్పుడో ప్రాబ్లం వస్తుంది. అంటే పున్నమనాగల చిరంజీవిలాగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందరూ విష పురుషుల్లాగా విష స్త్రీలాగా మారిపోతారు అనమాట. Yes or no? So ఇక్కడ కూడా అదే జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా మంది అంటారు, నేను చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నానండి ప్రొడక్ట్స్ అని, నాకేం కాలేదే. ఎస్, చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నా, కానీ ఇది ఒక రోజులో ఏమీ జరగదండి.
Rome was not built in a day కదా. అదేవిధంగా మన శరీరంలో కెమికల్ ప్రభావం కూడా ఒక రోజులో కనిపించదు, అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా క్షీణింపజేస్తుంది కాదంటారా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడండి, చాలా మంది చెప్తారు కదా, ఇది మీరు చాలా మంది నోట్లో వినుంటారు, మా తాతగారండి చాలా బలంగా ఉండేవారండి, ఆ రోజుల్లో చాలా బలంగా ఉండేవారండి, ముసలోడే కానీ మామూలుడు కాదు. ఈ డైలాగులు వినుంటారు కదా ఫ్రెండ్స్ మీరు. బట్ ఇప్పుడు మన జనరేషన్కి వచ్చేసరికి వాళ్ళకున్నంత ఓపిక మన దగ్గర లేదండి, అంత స్ట్రెంత్గా మనం ఉండలేకపోతున్నాం. ఇలా నడుస్తూ నడుస్తూ పడిపోతే విరిగిపోతున్నాయి కాళ్ళు చేతులు, అవునా కదా? రీజన్ అండి ఏమైంది వాళ్ళకి మనకి ఏం తేడా వచ్చింది? ఏం తేడా వచ్చిందంటే ఈ సబ్బులు పేస్టుల్లో వాడే ఏవైతే కెమికల్స్ ఉన్నాయో అవి మన నాడీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నాయి. ఇవన్నీ శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి చెప్పినవే. కాకపోతే వాళ్ళు పరిశోధనలు చేసి చెప్పే టైంకి చాలా మంది మనం వాడేసి కొన్ని దశాబ్దాలుగా జరగాల్సిన నష్టం ఆల్రెడీ జరిగిపోయిందండి, అవునా కదా? సబ్బులు పేస్టుల్లో ఉండే ట్రైక్లోజన్ కావచ్చు, లేదా మరొక ఫ్లోరైడ్ కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి. సోడియం లారైడ్ ఎస్ఎల్ఎస్ అంటారు, సల్ఫేట్, సోడియం లారైడ్ సల్ఫేట్, ఇటువంటి కెమికల్స్ అన్ని ఏం చేస్తున్నాయంటే మన నాడీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తాయి. అందువల్లే మన పూర్వీకులు ఉన్నంత బలంగా మనం లేము, మనం ఉన్నంత బలంగా మన పిల్లలు లేరండి. ఎస్ are no అని అంటారు కాదంటారా? కనీసం మనం గ్రౌండ్కి వెళ్ళి గంట సేపు ఆడడానికి మనకు ఓపిక ఉండేది, ఒక పూటంతా ఆడుకున్న ఓపిక ఉండేది. ఈరోజు మన పిల్లలు కేవలం టీవీలకి మొబైల్కి అంకితం అయిపోయారు. బయటికి వెళ్ళి ఆడాలని బతిమాల బతిమాలవలసి వస్తుంది. అప్పట్లో మాకైతే బయటికి వెళ్ళడానికి మేము బతిమాలుకుని వెళ్ళేవాళ్ళం ఇంట్లో పేరెంట్స్ని, ఎందుకంటే బయట చెడు సహవాసాలు చేస్తామని భయపడేవారు. బట్ ఇప్పుడు పిల్లల్ని ప్లీజ్ రా బయటికి వెళ్ళి ఒక గంట ఆడుకుని రంటారా, మొబైల్స్ టీవీలు పక్కనెట్టంటారా అని చెప్పాల్సి వస్తుంది, అవునా కదా? సో దీని అంతటికీ కారణం కేవలం ఇవి కూడా ఉన్నాయండి. ఇవి మాత్రమే కాదు, ఇవి కూడా ఉన్నాయి. సో ఎందుకంటే ఇది మన చేతిలో ఉన్న విషయం కాబట్టి మనకు మార్చుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వీటి గురించి మనం తెలుసుకుని పది మందికి తెలియజేసినట్టయితే ఖచ్చితంగా మనం చేంజ్ అయితే తీసుకోవచ్చు. సో మనం ఎంతగానో నమ్మే ఎన్నో బ్రాండెడ్ పేస్టులు కావచ్చు లేదా సబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి తర్వాత రోజుల్లో మనకి ఈ విషయాలు అయితే తెలుస్తున్నాయి. అంటే విధ్వంసం జరిగిన తర్వాత మనం తెలుసుకున్న ఉపయోగం లేదండి. Prevention is better than cure. So friends, yes or no? So ఇంకొక స్లైడ్, ఇంపార్టెంట్ స్లైడ్ మీకు చూపిస్తాను. ఈ కార్నర్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ కార్నర్లో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ Johnson and Johnson baby powder ఎంతమంది పిల్లలకు మనం వాడుంటాం ఫ్రెండ్స్? ఎన్ని సంవత్సరాల నుంచి? కనీసం ఒక పది పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల ముందు నుంచి కూడా ఎంతో మంది పిల్లలకి చాలా ట్రస్టెడ్గా ఎంతో మంది తల్లులు యూజ్ చేసి ఉండి ఉండొచ్చు, అవునా కదా? బట్ రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటాను, అందులో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని మనకి శాస్త్రవేత్తలు అయితే చెప్పడం జరిగింది, అవునా కదా? సో మీరు ఒకసారి ఆలోచించండి, ఎంతమంది పిల్లలు క్యాన్సర్ బారిన పడి చనిపోయి ఉండుండొచ్చు ఏమో. ఇది కూడా వన్ ఆఫ్ the reason, ఇది ఒకటే రీజన్ అని నేను చెప్పట్లేదు, అవునా కదా? సో ఫ్రెండ్స్, అందుకే నేను చెప్పేది ఏంటి ప్రతి ఒక్కరికి అంటే ఒకటేనండి, మనం కలియుగంలో లేదు కల్తీ యుగంలో ఉన్నామండి, అవునా కదా? ఏది కాదు కల్తీకి అనర్థం అన్నట్టుగా, కాదేది కల్ కాదేది కల్తీకి అనర్థం అంతే కదా అన్నట్టుగా ఉంది ప్రస్తుత పరిస్థితి. దేన్ని వదలట్లేదు. ఒక వస్తువుని పండించిన దగ్గర నుంచి దాన్ని తయారు చేసే వరకు కనీసం పండించేటప్పుడే రకరకాల కెమికల్స్ తయారవుతున్నాయి. తర్వాత అది మన దగ్గరికి రావడానికి కూడా చాలా అడల్టరేషన్ జరిగిపోతుంది. సో ఖచ్చితంగా మనకి we are all blessed అండి. ఎందుకంటే మనకి IMC అనే ఒక ఆపర్చునిటీ మన ఫ్రెండ్ ద్వారానో లేదా మన రిలేటివ్ ద్వారానో లేదా మన వెల్ విషర్ ద్వారానో మన దగ్గరికి వచ్చిందంటే నిజంగా మనం ఏ జన్మలోనో చేస్తున్న అదృష్టం కాబట్టి మనం IMC గురించి తెలుసుకోగలిగాం. ఎందుకు నేను చెప్తున్నానంటే ఫ్రెండ్స్, నేను కూడా ఈ IMC గురించి తెలియక ముందు ఒకనొక స్టేజ్లో అంటే నాకు ఈ యూట్యూబ్ ద్వారా వచ్చిన నాలెడ్జ్ లేండి అందరికీ కూడా. ఇప్పుడు అంతా సోషల్ మీడియా అవేర్నెస్ పెరిగింది కదా బాగానే, అందరికీ అందుబాటులో వచ్చింది. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు తెలుసుకోగలుగుతున్నారు, మంచి చెడు రెండు తెలుసుకోగలుగుతున్నారు. సో ఇంత జరుగు
Healthy wealthy life with I M C.